Terima kasih telah menonton Yeah, é um... é um... é um...

دونه گلا سائنل اندر ڏيست اھو اھو آھو نيھن ٿو ٿي گلا سائنل اندر ڏيست اھو اھو آھو نيھن ٿو ٿي இப்போ रेफरेंस का और शक्ति बल में चला गया है तो भाई है अपना प्रांगण पाके हफ्ते के लिए एक क्विंटल के में से और मैंने रात इंजन को तो डालो है और ये तो इंजन में चला और वेट पर के चल आज डॉक्टर अब्दुल का జరిగింది ధర్మవరం హాస్టల్లో హోటల్లో నూట నలభై మంది టోటల్ హాస్టల్స్ జరుగుతుండే దాంట్లో నిన్న నూట పది మంది ఉన్నారు దాంట్లో రాత్రి హాస్పిటల్కి యాభై నాలుగు మంది వచ్చారు నూట పది మంది ఉంటుంది ఇది రీజన్ ఏమని తెలుసుకుంటే క్యాబేజ్ ఖాళీ ఫ్లవర్ రెండు కలిపి ఫస్ట్ టైం చేయడం జరిగింది అన్నారు వంట చేయడం జరిగిందని సో మోస్ట్లీ మన అనుమానం ఏంటంటే క్యాబేజ్ ఖాళీ పెట్టడం వల్ల ఫస్ట్ టైం అది హైజనిక్గా ఉంది మనం చూస్తాము సో ఫస్ట్ ఇనిషియల్ రిపోర్ట్ ఇప్పుడు మాట్లాడితే యాభై ఐదు మందిలో ఆల్రెడీ ముప్పై రెండు మందికి పంపించేసారు యాభై నాలుగు మందిలు ఇంకా ఇరవై రెండు మందిలు ఉన్నారు సో ఎవరికి ఏమీ లేదు మెడికల్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు నిన్న రాత్రినే మనకి అక్కడ కాల్ చేసిన వెంటనే అంబులెన్స్ కూడా వెళ్ళడం జరిగింది అక్కడ నుంచి ఇక్కడ రావడానికే ముందు మన అందరూ డాక్టర్స్ సూపరింటెండెంట్ గారు డెప్యూటీ సూపరింటెండెంట్ గారు అందరు ఇక్కడ ఉన్నారు వచ్చిన వెంటనే వాళ్ళకి ఇమీడియట్ ట్రీట్మెంట్ ఇచ్చేసి సో వచ్చినప్పుడు ఒక ఇద్దరు మాత్రమే ఎక్కువ డిహైడ్రేషన్ అయింది తప్ప మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు వామిటింగ్ రావడం వల్ల రాత్రి కావడం వల్ల కొంచెం ఫోబియాలో ఎక్కువ భయపడి వచ్చినారు యాభై నాలుగు మంది వస్తే ఇప్పుడు ముప్పై రెండు మంది ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయినారు మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు డాక్టర్ అబ్జర్వేషన్లో వచ్చినారు మధ్యాహ్నం వాళ్ళు చూస్తారు చూసిన తర్వాత స్టేబుల్ ఉంటే పంపించేస్తారు అబ్జర్వేషన్లు పెట్టాలనుకుంటే ఇక్కడనే ఉంటే తప్పనిసరిగా చూసుకుంటారు సో ఇప్పుడు వార్డన్ను లేకపో లేరు అని చెప్తున్నారు కాబట్టి వార్డెన్ ఇది ఉంటే తప్పనిసరిగా అతనికి సస్పెండ్ చేసి మనం చర్యలు సో గద్వా గద్వా జిల్లాలో ఇట్లాంటి ఫుడ్ పాయిజనింగ్ ఫస్ట్ టైం కావడం జరిగింది విశాఖపట్నం విషయం కానీ అది ఫస్ట్ ఇప్పుడు డాక్టర్స్ కూడా అది డైజెషన్కి కాలీఫ్లవర్ క్యాబేజ్ రెండు ఆ కాంబినేషన్లో పెట్టడం వల్ల ఇన్డైజెషన్కి కూడా గురి అయింది అండ్ కొంచెం ఎక్కువ ఆయిల్ కూడా పెట్టినారని పిల్లలు అంటున్నారు ఇప్పటికైతే అందరూ పిల్లలు సేఫ్గా ఉన్నారు సో అందరూ డాక్టర్స్ అటెండ్ చేసినారు పీడిఎ కూడా ఉన్నారు సో అందరూ వచ్చి చూసినారు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు ఇన్సిడెంట్ కాకుండా కూడా మనం ఆల్రెడీ కమిటీ పెట్టినాం స్టేషన్ కూడా విజిట్ చేస్తే మేము కూడా ఒక నెల క్రితం హాస్టల్కి వెళ్ళడం జరిగింది బిల్డింగ్ బాగలేదంటే పక్క ప్రిపేర్ చేసుకొని కూడా మనం చెక్ చేయడం జరిగింది కాన్స్టెంట్గా అందరూ విజిట్ చేస్తున్నారు కానీ ఆ క్యాబేజ్ పాలీఫ్లవర్ పెట్టడం వల్ల ఇష్యూ జరిగింది దాన్ని తప్పనిసరిగా మనం ఎవరు బాధ్యతలు ఉన్నారు వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటున్నాము ఇట్లాంటి ఇష్యూ కూడా జరగకుండా గుడ్ కమిటీ కూడా పెట్టినాము అయినా కూడా ఎందుకు అయింది ఏంటని చూసుకొని మళ్ళీ ఇట్లాంటి ఇష్యూ కాకుండా తప్పనిసరిగా సార్ బయలుదే కూడా ప్రాబ్లం ఉంటుంది కదా సార్ వల్ల కూడా వచ్చిందని చెప్పేసి ఆరోపణలు చేస్తాం ఇప్పుడు పిల్లలతో మాట్లాడితే బయలుడేక్ ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదన్నారు అయినా కూడా మనం అది వెరిఫై చేయిస్తాము సో ఫుడ్ శాంపుల్ కూడా ఉంటే ఫుడ్ ఇన్స్పెక్టర్కి పంపదు ఇక్కడ లేదు మనకి ల్యాబ్స్ మహబూబ్ నగర్కి పంపిస్తాము శాంపుల్ కూడా పంపించి దేనికోసం అయింది అని చెప్పేసి ఇప్పుడు ఈ క్రైమ ఫేసి అయితే అక్కడ వాడడం లేదంటున్నారు కాబట్టి అతనికి బాధ్యత పెట్టేసి సస్పెన్షన్ కూడా చేస్తాము అది కాకుండా మనం ఇట్లాంటి ఇన్సిడెంట్ ఫర్దర్ జరగకుండా ఏం చర్యలు తీసుకోవాలి ఆల్రెడీ మనం కమిటీలు పెట్టినాము తహసీల్దార్ కూడా ఆల్ హాస్టల్స్ ఏమున్నాయి దానికి బాధ్యత మనం ఇందాక టెషన్ ప్రతి ఒక్క తేసీల్ దాని ఉన్న అన్ని హాస్టల్స్ మనం చూసుకోవడం అని చెప్పినాము వాళ్ళు కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు అయినా కూడా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది వాళ్ళు ప్రభుత్వం రావడం వల్ల ప్రతి ఒక్క హాస్టల్లో కూడా ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఒక ఫుడ్ కమిటీ పెట్టినాము ఆ ఫుడ్ కమిటీలో ముగ్గురు స్టూడెంట్సే ఉంటారు ఎందుకంటే మేము కూడా ప్రతి వారం కనీసం ఒక మూడు స్కూల్ విజిట్ చేస్తున్నాము కమిటీలో ఉంది ఆ కమిటీలో ప్రతిరోజు డైలీ ఇష్యూ తీసుకొని రాసుకుంటారు ఎన్ని క్వాంటిటీ మనకి ఇస్తున్నారు ఏముంది ఫస్ట్ పిల్లలు చూసిన తర్వాతనే బయటకి తీస్తున్నారు క్వాలిటీ కూడా ఉంటే లాస్ట్ టైం కొంచెం రైస్ కూడా ప్రాబ్లం ఉంది అంటే అప్పటి నుంచి కూడా ఈ ఫుడ్ కమిటీ పెట్టినాము ఆ ఫుడ్ కమిటీ వాళ్ళు తిన్నాకనే మన మిగతా వాళ్ళు కూడా తింటున్నారు కాబట్టి ఇన్సిడెంట్ నేను దాదాపు రెండు సంవత్సరం అయితే ఇక్కడ వచ్చి ఫస్ట్ టైం మనకి కుటుంబ ఇన్సిడెంట్ జరగడం అది కూడా చాలా అది దేనివల్ల అనేది చూసుకుంటే ఇప్పుడు కాలేజ్ అవర్స్ క్యాబేజ్ అంటున్నారు అయినా కూడా ఇచ్చినట్ ఫర్దర్ కాకుండా ఇప్పుడు ఫుడ్ కమిటీ ఆల్రెడీ ఉన్నాయి దానిని శ్రెంతన్ చేస్తాం ఇప్పటికైతే తహసీల్దార్కి రెండు రెండు రోజులు విజిట్ చేయమని చెప్పినాము నెలలో ఇప్పుడు ఇన్సిడెంట్ అయింది కాబట్టి ఇంకా ప్రతి వారం కూడా వెళ్ళి విజిట్ చేయమని చెప్తాము ఇంకా ప్రతి ఒక్కరికి ఎంపీడివోస్కి తహసీల్దార్స్కి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా బాధ్యత పెట్టి మన దగ్గర ఉన్న అన్ని హాస్టల్స్కి కూడా ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది అన్నీ మానిటర్ చేస్తున్నాము అయినా కూడా ఈ ఒక్క వెజిటేబుల్ సప్లై వల్లే ప్రాబ్లమ్ అయినట్టు తెలుస్తుంది మనకి తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్